వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జున వారి పాదపద్మాలకి, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకి నమస్కారం చేస్తూ, మీ వంశంలో ఎవరికైనా పితృదోషాలున్నాయా? మీరు ఎవరికైనా జాతకం చూపిస్తే పితృదోషాలున్నాయని మీకు ఎవరైనా చెప్పారా? మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు, పిల్లలు మాయమైపోయారా? ఎక్కడికన్నా పారిపోయారా? ప్రేమ వివాహాలని చెప్పి ఎలూప్మెంట్లు జరిగినాయా? జీవితంలో స్థిరత్వం లేదని చెప్పి కుమిలిపోతున్నారా? ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా సంతానం కలగడం లేదని వాపోతున్నారా? భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద ఫంక్షన్ హాళ్ళు తీసి పెళ్లి చేసి, పెద్ద పెద్ద పార్టీలు ఇచ్చి పెళ్లి చేస్తే ప్రీ వెడ్డింగ్లు, తర్వాత ప్రీ శోభనాలు, ఇలాంటివన్నీ కూడా చేసి హుందాగా బ్రహ్మాండంగా చేసేసాం మరి అనుకుంటే, మరి అటువంటి దంపతులు విడిపోతున్నారు అని ఎవరినన్నా మీ వంశంలో ఉన్నారా? వీటిలన్నిటికీ కారణం ఏంటో తెలుసా? పితృదోష. అలాగే ఆర్థికంగా మేము డెవలప్ కావడం లేదండి గురువుగారు, మేము ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉందండి, మా ఎదురింటోడు పక్కింటోడు పైకి వెళ్ళిపోతున్నారండి, తెగ సంపాదించేస్తున్నారండి, మేము మాత్రం అలాగే ఉండిపోయామండి, ఏం చేసినా కలిసి రావడం లేదండి. అలాగే మాకు ఉద్యోగం రావడం లేదండి, ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుల బాధల్లో ఉండిపోయామండి, అప్పులు తీరడం లేదండి, ఎంత తీర్చినా మొత్తం జీతం ఖర్చు అయిపోతుందండి. ఇలాంటి అన్ని సమస్యలకి పరిష్కారం పితృదోషం. ఈ పితృదోషాలనేవి ఎలా వస్తాయో మనకు తెలుసా? మీ బంధువుల్లో ఎవరైనా, మీ పితృ పూర్వీకులు ఎవరైనా యాక్సిడెంటల్లో మరణించారు అనుకుందాం, అసలు శవమే దొరకలేదు, మరి వారికి కర్మలు ఎలా చేస్తారండి? అంత్యక్రియలు ఎలా చేస్తారు మీరు? కరోనా వచ్చింది 2020లో, పటపటా రాలిపోయారు జనమంతా. భార్యల్నే భర్త శవాల దగ్గరికి వెళ్ళనివ్వలేదు. కొడుకు పిండం పెట్టడానికి శ్మశానానికి వెళ్ళడానికి గజగజలా వణికిపోయాడు.
పంతుల్లో చక్కగా యాఫ్రాన్లు వేసుకొని, మాస్కులు వేసుకొని, ఒక్కొక్క పంతులు 2 కోట్లు, డేర్ అండ్ డాషింగ్ హీరోస్ అన్నమాట పంతుళ్ళు. మరి ఆ టైంలో ప్యాకేజ్ చనిపోయిన దగ్గర నుంచి మొత్తం భోజనాల వరకు 11 రోజులు 12 రోజుల ప్యాకేజ్ 5 లక్షలు 10 లక్షలు. మరి వీళ్ళ ప్యాకేజీలు చూసి భయపడిపోయి మీ పితృ దేవతలకు మీరు పిండాలు పెట్టడం మానేశారా? అవును, నిజమే. సెన్సస్ మనం తీస్తే, సర్వే మనం చేస్తే పిల్లలంతా కూడా సగం మందికి పిండాలు ఎందుకు పెట్టట్లేదో తెలుసా? కేవలం పంతులు గారులే. కొంతమంది మిగతా 50% పిసనార్దనాల వల్ల పిల్లలు పెట్టకపోతే, అరే మేము లండన్లో సంపాదిస్తున్నాం, అమెరికాలో సంపాదిస్తున్నాం, ఇంకా చచ్చిపోయిన తర్వాత ఏంటి అని చెప్పేసి 10,000 రూపాయలు పంతులకి ఇవ్వడానికి గజగజ వణుకుపోతారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు, బాగా సంపాదించిన వాళ్ళు. ఎందుకు ఇంకా శవం అంతా అయిపోయిన తర్వాత వృధాగా ఖర్చు పెట్టడం అని ఏదో నామమాత్రంగా జరగాలి కాబట్టి ఏదో చేసేస్తున్నారు. మరి మిగతా 50% వాళ్ళకు మనసు ఉంది. వాళ్ళు ఏ ఉద్యోగాల్లో చేసినా, చిరు ఉద్యోగాల నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాల దాకా ఏ ఉద్యోగాలు చేసినా వీళ్ళు కూడా పెట్టట్లేదు పిండాలు. దీనికి కారణం ఏమిటో తెలుసా? కేవలం పంతుళ్ళు, అపరకర్మలు చేసే పంతుళ్ళు, కొంతమంది స్వార్థపరుల వల్ల. ప్యాకేజీలు కావాలా మీకు? ప్యాకేజీలు చనిపోయిన తర్వాత 2 లక్షల నుంచి 10 లక్షల ప్యాకేజీలు కావాలా మీకు? ప్రేతాత్మలను భయపెడతారు జనాల్ని. మరి పితృదేవతలంతా కూడా శాపాలు, తాపాలు, పదాలు మాత్రం బాగా నేర్చుకున్నారు. తాపాలు శాపాలు మారిపోతాయి. ప్రేతరూపాలు పితృరూపాలు, పితృదేవతల రూపాలుగా మారిపోతాయని చెప్తారు. మరి తెలీదా మీకు? ముందు మీరు మీ పితృదేవతలకు చేస్తున్నారా 5 లక్షల ప్యాకేజీతో? సర్వే చేద్దామా? ఎందుకయ్యా? వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు, ఏమండి పండితులారా ఏమంటారు, మీరేమంటారు? ఎందుకు కట్టుకుపోతారా ప్యాకేజీలతో? 2 కోట్లు సంపాదించిన పంతులు, నాకు తెలిసిన పంతులు, అపరకర్మ పంతులు, హార్ట్ అటాక్ వచ్చేసింది. అసలు దేవతలే లేరు, దేవుళ్ళ గురించి చెప్పనటువంటి వాళ్ళు, వాడు గురువే కాదు. డబ్బుల గురించి చెప్పనటువంటి వాడు గురువే కాదు. ఓన్లీ డబ్బు గురించి, డబ్బు గురించి, డబ్బు గురించి చెప్పేవాడే గురువు అని చెప్పినవాడు చాలా మంది అనంతలోకానికి వెళ్ళిపోయారు.
మీరు చేయాల్సినటువంటి క్రియ చేయండి. ఇంకో బ్యాచ్ ఉంది, పంతుల బ్యాచ్, గోకర్ణంలోనే చేయాలా. ఇంకో బ్యాచ్ ఉంది, కన్నడ పంతులే చేయాలా. ఎవరు చెప్పారా మీకు శాస్త్రం? కన్నడలో కన్నడ పంతుల చేత చేయాలని ఎవరు చెప్పారు మీకు? గోకర్ణ క్షేత్రంలో స్థాన పురాణాలు ఉంటాయి, ఎందుకు ఇన్కార్పొరేట్ చేస్తారు మీరు ఇవన్నీ? క్షేత్ర మహిమ ఉంటుంది. అయితే గోకర్ణంలో ఉన్న పంతులు మీరంతా తీసుకెళ్లి ప్యాకేజీలు కమిషన్లు మాట్లాడుకుని అక్కడే చేయాలా? చేస్తే మీకు వాళ్ళకు ఒక 80,000 రూపాయలు, నేను చూశాను గోకర్ణంలో 80,000 రూపాయలు తక్కువ కాకుండా, 1,00,000 రూపాయలు తక్కువ కాకుండా ప్రతి మనిషికి వాళ్ళు ప్యాకేజీలతో చేస్తున్నారు. సిగ్గులేదు మీకు జనం చేయించుకునే జనానికి కూడా? పైపెచ్చి మోక్ష నారాయణ బలి పూజ, నారాయణ బలి పూజ అని మీరు చెప్తారు. శూద్రులు మీరు, శూద్రులైనటువంటి మీరు మరి పంతులు ఏదో పాపం వాళ్ళ పొట్టకుట్టు కోసం చెప్పుకుంటుంటే మీకేదో పెద్ద శాస్త్రం తెలిసినట్టు నారాయణ బలి పూజ అండి, మోక్షనారాయణ బలి పూజ గోకర్ణంలోనే చెయ్యాలా, తర్వాత ఎక్కడది నాసిక్లోనే చేయాలా, త్రయంబకేశ్వరంలోనే చేయాలి. శాస్త్రాలు చదివేశారు మరి మీరు. గురువులు లేరా? పంతులు వాళ్ళు ఎవరయ్యా? పంతుళ్ళు వేరు, పండితులు వేరు. Don't you know the difference? రా అప్చెప్పించుకుంటా, పండితులు రండి అప్చెప్పించుకుంటారు ఒక్కొక్కరిని పంతుల్ని. తప్పు. వచ్చినటువంటి క్రియ కోసం ఎవరైతే వాళ్ళ నాన్నల మీద ప్రేమతో, వాళ్ళ తండ్రుల మీద, వాళ్ళ తాతల మీద ప్రేమతో వస్తే రీజనబుల్గా చేయండి, తీసుకోండి, మీ ఉపాధి కోసం తీసుకోండి. శాస్త్రాలను కనుక మార్చేసిన, శాస్త్రాలను మీకు అనుకూలంగా మార్చేసిన ఊరుకోదు సమాజం. జనం అంతా కూడా అలాగే తయారయ్యారు. పిసనారులు అయిపోయారు. అనాథ పిల్లలకు పెట్టరు, ఈ యొక్క సాధువులకు పెట్టరు, వికలాంగులకు పెట్టరు, పేదవారికి పెట్టరు. కపట బ్రాహ్మల, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళు వచ్చి జడిపిస్తే మాత్రం లక్షల రూపాయలు ఇస్తారు. పితృదేవత పితృలోకాలకు వెళ్ళడం కాదు మీ యొక్క పూర్వీకులు. అనాథలకు పెట్టిన వాళ్ళు మీరు ఏం చేస్తారు? డబ్బులు తీసుకెళ్ళి మీరు కట్టకట్టుకెళ్తారు. రేపు మీకు మీ శరీరానికి మీకు పిండాలు పెట్టేవాళ్ళు ఉంటారు నాయన. కఠినంగా చెప్పేవాడే నిజమైన గురువు. స్మూత్గా మెత్తగా నేను చెప్పగలను. మీ శ్రేయస్సు కోరేవాడిని కాబట్టి గట్టిగా చెప్తున్నాను. ఇవన్నీ కూడా ప్రేత కర్మలు, ప్రేత ఆత్మలు, ఇవన్నీ కూడా కర్మలు, ఇవన్నీ చేసుకోవాలి. శాస్త్రం చేసుకోమనే చెప్తుంది. అయితే డబ్బులు దొబ్బని చెప్తుంది ఆ శాస్త్రం? 15 లక్షలు తీసుకోమని చెప్తుంది ఆ శాస్త్రం? గోకర్ణంలో చెప్పమని ఏ శాస్త్రం చెప్తుంది? పురాణాల గురించి చెప్పొద్దు నాకు. రీసెర్చ్ పేరుతో బోల్డ్ మంది చెప్తారు. రీసెర్చ్ మేము చేస్తాం, రీసెర్చ్ మేము చేస్తామని. తాళపత్ర గ్రంథాలు ఉంటాయి మా దగ్గర. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్కి ఆన్ అఫీషియల్ డ్యూటీ వెళ్తాం మేము. ఏది ఇన్కార్పొరేటెడో, ఏది ఒరిజినల్లో, ఏది ఇన్కార్పొరేటెడ్ మా మధ్యలో కుదించారో తెలుసు నాకు. నేను ఒక ప్రొఫెసర్ని.
ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఈ యొక్క కర్మల్ని, పితృకర్మలు చేయాలి, పితృదేవతల రుణాలు తీర్చుకోవాలి. కేవలం పిండాలు పెడితేనే కాదు, కేవలం పేద ప్రజలకు మీరు చేస్తేనే పోతుంది పితృలోకాల నుంచి. అలాగే కేవలం అనాథ పిల్లలకి దానం చేసినంత మాత్రాన మీ ప్రేతాత్మలు, మీ పూర్వీకుల ప్రేతాత్మలు పితృలోకానికి వెళతాయి. సాధువులకి, అనాథ పిల్లలకి, వికలాంగులకి, అవసరాల్లో ఉన్న వాళ్ళకి సేవ చేస్తే మాత్రమే వెళ్తాయి పిండాలు. అంతేకాని పిండాలు గోధుమ పిండి పిసికేసి, బియ్యం పిండి పిసికేసి పంతులకు 2 లక్షలు 5 లక్షలు ఇచ్చేసి మంత్రాలు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః వెళ్ళిపోద్ది అనుకున్నారా? బీ కేర్ఫుల్, జాగ్రత్తగా చేయండి. అనాథలు వచ్చి అడిగినప్పుడు మీరు అసహించుకుంటారా? పేదవారు వచ్చి అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా? మట్టి మసైపోతారు. సాధువులు అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా? పేదవారి అనాథలు, బీ కేర్ఫుల్. ఎన్ని పితృకర్మలు చేసినా సరే మీకు సంతానము కలగదు, పైకి రారు. ఆ తర్వాత అనాథ సేవలు చేయనప్పుడు మీరు ఎందుకయ్యా? మీరు వాళ్ళ శాస్త్రాలు వక్రించి చెప్తారు. వాళ్ళు పిండాలు పెట్టేస్తే అని. క్రైస్తవులకు ఎలా వస్తుంది? పిండం పెడుతున్నారా క్రైస్తవులు? ముస్లిమ్స్ పిండాలు పెడుతున్నారా? అంటే హిందూ ధర్మశాస్త్రంలో మాత్రం గోకర్ణంలో వాళ్ళు చేస్తేనే వద్దా? యాక్సిడెంట్ చేస్తే ముస్లిం డాక్టర్ చేయడా? క్రిస్టియన్ డాక్టర్ చేయడా? సో కాస్త విజ్ఞప్తితో ఆలోచించండి. శంకరాచార్యులు వారు చెప్పారా? రామానుజాచార్యులు వారు చెప్పారు అనాథలకు చేయొద్దు, సాధువులకు చేయొద్దు, గోకర్ణంలో చేయండి అని చెప్పాడు శంకరాచార్యులు వారు? కాబట్టి ఇవన్నీ కూడా కపట బ్రాహ్మల, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళ మాయాజాలం. మందమతులు శూద్రులు, వాళ్ళ వెనకాలే వెళ్ళి బ్రాహ్మలు చెప్పిందే నేను వింటా, బ్రాహ్మలు చెప్పిందే వింటా, బ్రాహ్మలు చెప్పిందే వింటా, విను ఎవరొద్దన్నారు? పితృదేవతల పేరెత్తొద్దు, మళ్ళీ పితృదోషాల పేరెత్తొద్దు. మీకు గురువులు వద్దప్పుడు. మా బాబాయ్ గారు గణపతి శాస్త్రి గారు, సామర్లకోట గణపతి శాస్త్రి గారు, ఎందుకమ్మా ఎన్టీ రామారావు వచ్చేలా చేతులు కట్టుకునేవాడు మా ముందు. మరి ఎందుకు ఈ పితృదోషాల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి? గురువు ఆశీస్సులు ఉంటేనే, జగద్గురువుల ఆశీస్సులు ఉంటేనే పితృదోషాల నుంచి మీ పూర్వీకులు ట్రాన్స్ఫర్మ్ అవుతారు. నేను చెప్పిన డైలాగులు చెప్పేస్తున్నారు ప్రతి ఒక్కడు. Law of conservation of energy, sound waves, sound vibes, positive vibes, negative vibes, మా తెలీదా? కాబట్టి ఈ యొక్క పితృదోషాల నుంచి ఎలా తప్పించుకోవాలా, ప్రేత శాపాన్ని, తాపశక్తిని, ప్రేతాత్మలుగా ఉన్నటువంటి వాళ్ళని పితృదేవతలుగా ఎలా మార్చాలి, వాటి యొక్క ప్రభావాలు ఈ 2025 సంవత్సరంలో మనకి ద్వాదశ రాశుల వారికి మనం ఒక సంవత్సరం గురించి చెప్పుకుంటే చాలులే.
అది ఎలా ఉంటాయి ద్వాదశ రాశుల వారికి విడివిడిగా మనం చెప్పుకుందాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి మనకి పితృదోషాలు ఉన్నాయా లేవా? అంతే, ఒకటే పాయింట్, ఉన్నాయి లేవు అంతే. కాబట్టి ఇదే రాశి ఫలాలు కాదనమాట. ఏదో ఎక్స్పెక్ట్ చేయడం, నువ్వు కోటీశ్వరుడు అయిపోతావు, నువ్వు బిల్డర్ అయిపోతావు, ఇవన్నీ ఏమి ఉండవు. కాబట్టి మనకి ఈ మకర రాశి వాళ్ళకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో లాస్ట్ ఇయర్ కంటే కాస్త పికప్ ఎక్కువ ఉంటుంది. అండ్ భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు కేసుల్లో చాలా రకరకాలుగా మీరు ఇదవుతున్నారు, ఇబ్బందుల పాలవుతున్నారు. ఎంతమంది మనకి ఇచ్చేసినప్పటికీ కూడా మనకి ఆ కోర్టు కేసుల్లో మీరు కాంప్రమైజ్ కాలేకపోతున్నారు. భార్య మీద కాపురానికి తీసుకెళ్ళరా మొగుడా అంటున్నా సరే కాపురానికి తీసుకువెళ్ళడం లేదు. వేరే వేరే ఊరల్లో ఉండడం వల్ల, వేరే వేరే ఇది చేయడం వల్ల మీకు భార్య వేరుగా వేరే చోట, భర్త వేరే చోట ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారికి అందరికీ కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలే కాకుండా ఇక అప్పుల బాధలు ఇవన్నీ కూడా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. కారణం ఎందుకంటే గతంలో మీరు గురుడు మనకి పంచమ స్థితిలో ఉన్నప్పుడు ఇల్లులు కొన్నారు, స్థలాలు కొన్నారు. వాటిలన్నిటికీ కూడా ఈఎంఐలు కట్టాలి కదా. ఇప్పుడు ఆ ఈఎంఐలన్నీ కూడా మనం జాగ్రత్తగా తీర్చాలి. కాబట్టి కొంచెం అప్పులు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అందువలన మీరు చాలా జాగ్రత్తగా ఈ యొక్క మకర రాశి వాళ్ళు ఈ పితృదోషాల కోసం అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు. వెళ్ళి కేవలం బోధకం పిండి, ఈ వరిపిండి పెట్టేసినంత మాత్రాన్ని ఏమైపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా జగద్గురువులు ఏం చెప్పారో అది చేసుకోవాలి. స్వామి వివేకానందుల వారు ఏం చెప్పారో అది చేసుకోవాలా. Service to humanity is real service to God అని. అనాథ పిల్లలకి, పేద పిల్లలకి, ఆ తర్వాత పేదవారికి, సాధువులకి, వీళ్ళకి సహాయం చేసుకుంటూ వెళ్ళాలా. మీ స్వలాభం కూడా మీరు చేసుకోవాలి. అలాగే కేవలము మనము ఫోన్లు చేయడం వల్ల మనం ఫోన్లు ఎత్తలేకపోవచ్చు, మిస్ అయిపోతాయి కాల్స్, ఎత్తం కూడా. కాబట్టి మీరు వాట్సాప్లో పెట్టుకోండి. ఫస్ట్ వాట్సాప్లో పెట్టుకుంటే నాన్ కమర్షియల్ బేసిస్తో మేము వెళ్తున్నాం కాబట్టి రోజుకు ఒక ఇద్దరికో ముగ్గురికో చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. Full busy schedule. So అనేక రకము మేము క్లాస్ రూమ్లో ఉండొచ్చు, పూజల్లో ఉండొచ్చు, లేకపోతే షూట్స్లో ఉండొచ్చు. సో మనం ఇవన్నీ కూడా బిజీ షెడ్యూల్ వల్ల మనం మిమ్మల్ని అటెండ్ చేయలేకపోతాం. కాబట్టి పితృదోషాలు పాయింట్ is, పితృదోషాలు ఉన్నాయా లేవో వ్యక్తిగత జాతకాలను బట్టి తెలుస్తాయి. ఉంటే కనుక ఒక్క రూపాయి ఖర్చు అవ్వలేకుండా మనం ఎట్లా జాగ్రత్తగా చేసుకోవాలి. అంతేగాని కపట బ్రాహ్మణ, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళు చెప్తున్నట్టుగా మీరు మోక్షనారాయణ బలి పూజ, నారాయణ బలి పూజ ఇలాంటి కొత్త కొత్త పేర్లతో చెప్తారు. మళ్ళీ ఇన్కార్పొరేటెడ్ థింగ్స్ అనమాట అవన్నీ కూడా. మళ్ళీ అందరూ కన్నడ పూజారులే చేయాలా, లేకపోతే గోకర్ణంలోనే చేయాలా, త్రయంబకేశ్వరంలో అక్కడే చేయాలా, నాసిక్లోనే చేయాలా? These are all nonsense అనమాట. అండ్ ఇటువంటి నాన్ సెన్స్ని ఎంకరేజ్ చేసేటటువంటి వాళ్ళు కూడా వాళ్ళకి ఏ విధంగా కూడా రాదు. I damn challenge నేను చేస్తున్నాను. ఇంతకుముందు గతంలో చేయించుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు ఆర్థిక సమస్యలు మీకు తీరిపోయినాయి ఇప్పుడు చెప్పండి, నాకు చెప్తాను. Are you happy? అసలు మీకు సమస్య లేకుండా ఉన్నారా? ఉండరు అసలు, ఎవడో ఒకడు కూడా ఉంటాడు. Because I know the fact. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేసుకోండి. తప్పకుండా పరిహారాలు కూడా ఈ యొక్క మకర రాశి వాళ్ళు చేసుకోవాలి. దీనికి మకర రాశి వారికి అసలే అష్టమ కేతువు నడుస్తున్నాడు, దానివల్లే పితృదోషాలు ఉన్నాయి కంప్లీట్గా మకర రాశి వాళ్ళకి. అసలు ప్రేతాత్మలుగా మన యొక్క పూర్వీకులంతా కూడా ఉండడానికి ఉంటాయి తాపంతో, శాపంతో. ఆ వాళ్ళనందరినీ కూడా మీరు ఎనర్జీని కన్వర్ట్ చేసుకోవాలి. కన్జర్వేషన్ ఆఫ్ ఎనర్జీ అని నేను ఎంతో కష్టపడి లా ఆఫ్ కన్జర్వేషన్ ఆఫ్ energy అని ఎనర్జైజ్ చేసుకోవాలని చెప్తుంటే ఇప్పుడు నా సైన్స్ టర్మ్స్ అందరూ కాపీలు కొట్టేసి కానీ సౌండ్ వేవ్స్ సౌండ్ ఫామ్లో కన్జర్వేషన్ ఆఫ్ ఎనర్జీ ఇట్లాంటి పదాలు చెప్తున్నారు. But originality, organic is organic, organic is only Mullapudi. అందువల్ల శాస్త్రమేది, అశాస్త్రీయమైనది ఏది, అవైదికమేది మీకు ఒక చకోర పక్షిలాగా, ఒక రాజహంసలాగా పాలని నీళ్ళని విడదీసి చూపిస్తున్నాను. రండి, మనలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు, సమాజ నిర్మాణం చేద్దాం. ఆ కపట బ్రాహ్మణ, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళే కాదు, ప్రజలు కూడా కపటగాళ్ళు ఉన్నారు. పిసనారులు, రూపాయి కూడా పేదవాళ్ళకి ఇవ్వరు, కోట్లు కోట్లు పెట్టుకుంటారు, అన్నమే తినరు. ఇంకో ఎంత స్పూన్ స్పూన్ అన్నం తింటారు. చాలా మందిని చూశాను నేను. ఏకంగా అయితే అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు మన డబ్బులు ఏం చేసుకుంటారు, రొట్లే తీసుకుంటారు అనమాట, అన్నం కూడా తినరు. అలా చాలా మంది ఉన్నారమ్మా డబ్బులు వెనక్కి వేసుకునేటటువంటి వాళ్ళు. వాళ్ళంతా కూడా డబ్బులు బిల్డింగ్లు కూడా వెనకాల తోక కింద కొట్టుకుని తీసుకెళ్తారనమాట. Let them enjoy. But మీ పితృదేవతల కోసం జాగ్రత్త చేసుకోండి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేసుకోవాలి, కేతు స్తోత్రాలు చదువుకోవాలా. కేతువుకి కిలోం పావు ఉలవల్ని ఈ యొక్క చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనము దానం చేసుకోవాలి. మేము ఇంకా అనేకమైన చెప్తాం, నాన్ కమర్షియల్ బేసిస్ చెప్తాం కాబట్టి నాకు డిసిప్లిన్ చాలా అవసరం. 10 దాటిన తర్వాత ఎవడు ఫోన్ కూడా రాకూడదు నాకు, అది I mean వాట్సాప్లో కూడా పెట్టకూడదు. ఫోన్ అసలు మనం ఎత్తమనే ఎత్తాం అనమాట. మనం లాస్ట్ మంత్ వరకు ఎత్తాం, అంటే మాకు బాగా బుద్ధి వచ్చింది అనమాట. అంటే ఎంత మార్చాలరా జనాలనన్నా సరే జనాల్లో కొన్ని కంచర సంకర జాతి కంచర గాడిదలు ఉంటాయి. అవి ఎప్పుడు వాటి యొక్క లక్షణాలు చేస్తూ మంచి చేసేవాళ్ళు మనకే కామెంట్లు పెట్టాలని చూస్తారు. తోలు తీస్తాను ఎవడైనా కామెంట్లు పిచ్చి పిచ్చిగా కనుక చేస్తాను, అందులో మొహమాటమే లేదు. And I will file the criminal cases against such people, అందులో డౌట్ లేదు. So be careful and take services తీసుకోండి. ప్రొఫెసర్తో ఎట్లా ఉండాలో అలా బిహేవ్ చేయండి. You're all my students. Okay, సేవ చేద్దాం అంతా, మనందరం శంకరాచార్యుల వారి శిష్యులు. శుభమస్తు.